విచ్చేస్తున్న రాష్ట్ర నాయకులకు, జిల్లా నాయకులకు సుస్వాగతం. అందరూ కూడా హాల్లోకి వచ్చి ఎవరి స్థానంలో వారు కూర్చోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. BJP, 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 BJP. అధ్యక్షుల వారు వేదిక మీద వచ్చి కూర్చోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ముఖ్య అతిథి రాష్ట్ర పార్టీ రథసారథి శ్రీ నారపరాజు రామచంద్రరావు గారు, రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు సతీశ్రావు గారు, శ్రీ బత్తుల సమ్మయ్య గారు, శ్రీ ఎన్ సుధీర్రావు గారు కూడా వేదిక మీదకి రావాలని చెప్పేసి కోరుతున్నాం. గౌరవ ప్రజాప్రతినిధులుగా కొనసాగిన శ్రీ ముత్త సత్తయ్య గారు, మాజీ జెడ్పీటీసీ గారు, శ్రీ గాజుల ముఖేష్ గౌడ్ గారు, మంచిర్యాల మున్సిపల్ మాజీ చైర్మన్, మాజీ ఉపాధ్యక్షులు వారు, శ్రీమతి బేతు రమాదేవి గారు, మాజీ వైస్ ఎంపీపీ గారు వేదిక మీదకి రావాలని చెప్పి కోరుతున్నాం. బీజేపీ పార్టీ మండల అధ్యక్షులు ఆరుగురు, శ్రీ బరిగెల రవిగౌడ్ గారు, గండేపల్లి మండల బీజేపీ అధ్యక్షులు, శ్రీ నాగిరెడ్డి హేమంత్ రెడ్డి గారు, లక్షెట్టిపేట మండల బీజేపీ అధ్యక్షులు, శ్రీ లక్షెట్టిపేట పట్టణ అధ్యక్షులు, శ్రీ అమిరిశెట్టి రాజు గారు, మంచిర్యాల పట్టణ అధ్యక్షులు, శ్రీ సత్రం రమేష్ గారు, నస్పూర్ అధ్యక్షులు వేదిక మీదకి వచ్చి కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు మల్లారెడ్డి గారు, అదేవిధంగా కొయ్యాల హేమంత్ గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక, మా నారపనేని రామచంద్రరావు గారు మా దగ్గరికి వచ్చిన సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి రైతు సమ్మేళనానికి విచ్చేసినటువంటి రైతులందరికీ, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని కవర్ చేయడానికి ఎంతో దూరం
అన్న, అందరి ఖాతాలో మోదీ గారు పైసలు పడ్డాయా? పైసలు పడ్డాళ్ళు అందరు చేతులు ఎత్తుర్రు అన్న. అందరి ఖాతాలలో పడ్డాయా? కరెక్ట్ టైంకి పడతాయా మోదీ గారి పైసలు? కరెక్ట్ టైంకి పడతాయి కదా. ఎప్పుడన్నా ఈ 420 లెక్క ఈ పంటకు నేను ఇయ్యా, ఈసారి ఎన్నికలు లేవని ఎన్నడన్నా మోదీ సార్ ఎగ్గొట్టిండా పైసలు? ఎన్నడన్నా ఎగ్గొట్టిండా? మోడీ సారు కిసాన్ సమ్మాన్ నిధి ఏదైతే ప్రతి సంవత్సరానికి 6,000 రూపాయలు మూడు ఇన్స్టాల్మెంట్లలో వేస్తుర్రో, అది తెలంగాణ రైతులకు మొత్తం 13,000 కోట్ల రూపాయలు ఇప్పటి వరకు తెలంగాణ రైతుల ఖాతాల్లో వేసిన గొప్ప నాయకుడు నరేంద్ర మోదీ గారు. కనుక ఇలా నరేంద్ర మోదీ గారు చేసిన కార్యక్రమాన్ని ఉద్దేశించి మనం ఇక్కడ రైతు సమ్మేళనం పెట్టుకున్నాం. ఒకటి కిసాన్ సమ్మాన్ నిధి. ఈ కిసాన్ సమ్మాన్ నిధి ఎవరి కొరకన్నా? ఇది చిన్న సన్నకారు రైతుల కొరకు. ఎవరికైతే 1 ఎకరం భూమి ఉన్నది, 2 ఎకరాల భూమి ఉంది, వాళ్ళ కొరకు మోడీ గారు పైసలు ఎత్తారు. ఇంతకుముందు ఉన్న కేసీఆర్ ప్రభుత్వం లెక్క 50 ఎకరాలు, వందల ఎకరాలు ఉన్న వాళ్ళ కొరకు కాదు. మోడీ గారి పైసలు ఎన్నడూ ఆగలేదు. ఒక కిసాన్ సమ్మాన్ నిధియే కాదు, మోడీ గారి ప్రభుత్వము ఒక ఎకరానికి 2 యూరియా బస్తాలు, 2 డిఏపీల మీద ఇచ్చే సబ్సిడీ ఒక పంటకు 9,000 రూపాయలు. 2 యూరియాలు, 2 డిఏపీల మీద వచ్చే సబ్సిడీ ఒక ఎకరానికి ఒక పంటకు 9,000. సంవత్సరానికి 2 పంటలంటే 18,000 రూపాయలు ఒక ఎకరానికి సబ్సిడీ ఇస్తున్న గొప్ప నాయకుడు నరేంద్ర మోడీ గారు. రైతులకు ఇబ్బంది కావద్దని 6,500 కోట్లతోటి మన పక్కకున్న ఎఫ్సిఐ మూతబడిన ఫర్టిలైజర్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాను తెరిపించిన గొప్ప నాయకుడు నరేంద్ర మోదీ గారు. ఇలా రైతుల కొరకు పనిచేసే నాయకుడు నరేంద్ర మోదీ గారు. ఇవాళ మనం చూసుకుంటే గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి ఒక్కటి కూడా అన్ని పెద్దలు చెప్తారు, ఇవాళ గ్రామీణ ప్రాంతాలు నడుస్తున్నాయంటే అది కేవలం కేంద్ర ప్రభుత్వం నిధులతోటే. రైతు వేదికలు కావచ్చు, శ్మశాన వాటికలు కావచ్చు, బాత్రూమ్ లాట్రిన్ల పైసలు కావచ్చు, ఏదైతే 5 కిలోల బియ్యం కావచ్చు, ప్రతిదీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేదే. ప్రధానమంత్రి సడక్ యోజన కింద గ్రామీణ ప్రాంతాలకు మనకిక్కడ దండపల్లి వెలగనూరు నుంచి రాజంపేట లక్షెట్టిపేట మండలం వరకు రోడ్ వేయించింది కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి కేంద్ర ప్రభుత్వం నిధులతోటే. ఇవాళ నరేంద్ర మోదీ గారు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని ఇవాళ మన లక్షెట్టిపేట ఉన్నది రామచంద్ర అన్న, ఈ లక్షెట్టిపేటకి ఆర్మూర్, మెట్పల్లి, కోరుట్ల, జగిత్యాల్, ధర్మపురి నుంచి ఇదే లక్షెట్టిపేటకి 3,500 కోట్లతోటి కొత్త జాతీయ రహదారి నిర్మాణం చేపడుతుంది నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం. మొన్న మన ఆదిలాబాద్ ఎంపీ గోడం నగేష్ గారు ఇక్కడికి నితిన్ గడ్కరీ గారు వచ్చినప్పుడు ఒక కొత్త ప్రపోజల్ ఇచ్చారు. ఇదే లక్షెట్టిపేట నుంచి జన్నారం వరకు 4 లైన్ రోడ్ కూడా ప్రపోజల్ ఇవ్వడం జరిగింది. తొందరలోనే ఆ పని కూడా ప్రారంభమవుతుంది. ఇట్లా నరేంద్ర మోదీ గారి ప్రభుత్వము అన్ని వర్గాల కొరకు నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం పనిచేస్తుంటే ఇక్కడ 420 ముఖ్యమంత్రి, 420 ప్రభుత్వం ఇది వచ్చి దాదాపు 20 నెలలు అయింది. ఈ 20 నెలల్లో ఏం చేసిర్రు? ఈ 20 నెలల్లో అన్ని వర్గాలను మోసం చేసారు. 4 పంటలకు పైసలు వేయాల్సింది ఉంటే 2 పంటలకు పైసలు వేసారు. ఈసారి కూడా మనందరికీ తెలుసు ఎందుకు వేసిర్రు, స్థానిక సంస్థ ఎన్నికలు వస్తున్నాయి, ఓట్లు కావాలని పైసలు వేసారు. కౌలు రైతులకు 15,000 రూపాయలు ఇస్తామని చెప్పారు సంవత్సరానికి. కౌలు రైతులను మోసం చేసారు. రైతు కూలీలకు 12,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. ఇట్లా రైతు కూలీలను మోసం చేసారు. మా అక్కలు చెల్లెళ్ళు ఏ ఊరికి పోయినా స్కూటీల మీదనే తిరుగుతారు, ఎక్కడ చూసినా స్కూటీలే కనబడుతున్నాయి. అందరికీ చెప్పిండు మా 420 ముఖ్యమంత్రి, గెలవంగానే స్కూటీలు ఇస్తాను. ఒక స్కూటీలతోటి ఆగిండా, అందరికీ తులం బంగారం ఇస్తా అన్నాడు. అక్క అందరికి వచ్చినాయా తులం బంగారం? మీకు రాకపోతే చెయ్యి ఎత్తి రాలే అన్నారు, లేకపోతే నేను వచ్చినాయి అనుకుంటా. ఎవరెవరికి వచ్చినాయి? మీకు అందరికి వచ్చినాయా? రాలేదా? రాలేదు. ఇక 2500 నెలకు 2500 అంటే 20 నెలల్లో ఎంత ఇవ్వాలి? మా అక్కలకు చెల్లెళ్ళకి అందరికీ 50,000 వీళ్ళ ఖాతాలు వేయాలి. మీకు అందరికీ రేవంత్ రెడ్డి 50,000 రూపాయలు బాకీ ఉన్నాడు. ఇట్లా మహిళలను నిరుద్యోగ భృతి, యువకులకు 4,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు, 2 లక్షల ఉద్యోగాలు నోటిఫికేషన్లు ఇస్తా అన్నాడు, వికలాంగులకు పెన్షన్ డబుల్ చేస్తా అన్నాడు, వృద్ధులకు పెన్షన్ డబుల్ చేస్తా అన్నాడు. ఇట్లా 420 ముఖ్యమంత్రి హామీలు ఇచ్చి మోసం చేసిండు. అక్కడ 420 ముఖ్యమంత్రి ఉంటే ఇక్కడ మన 420 ఎమ్మెల్యే ఉన్నాడు, ఇంకా పెద్ద 420 ఎమ్మెల్యే. ఈయన వచ్చినాక ఈయన 20 నెలల్లో ఏం చేసిండంటే, ఈ 20 నెలల్లో ఈయన చేసింది ఏంటంటే గూండాయిజం, రౌడీయిజం, బెదిరించుడు, సెటిల్మెంట్లు. ఈయన చేసింది ఏంటంటే ఇది. ఇవాళ గవర్నమెంట్ భూములు కబ్జా, ప్రైవేటు భూములు కూడా అన్నదమ్ముల మధ్యలో పంచాయతీలు పెట్టుడు, సెటిల్మెంట్ కావాలంటే ఎమ్మెల్యే ఇంటికి పోవాలి, గెట్టు పంచాయతీలు పెట్టుడు, సెటిల్మెంట్కి ఎమ్మెల్యే ఇంటికి పోడు. అయితే అన్న మాకు ఇక్కడ కొత్త స్కీమ్ ఒకటి తెచ్చారు. సిద్దిపేటలో IT park ఉన్నది, దాని ముంగటనే వడ్లు పోసారు. కరీంనగర్లో IT park ఉంది, ఆడో కంపెనీ రాలే. కొత్తగా మంచిర్యాలకి IT park, IT park 4 ఎకరాలు 10 ఎకరాలు అయితే చాలు, కానీ మా IT park 300 ఎకరాలలో కడతారు. మా హోర్డింగ్లు పెట్టుకున్నారు ముఖ్యమంత్రి గారు. ప్రపంచంలోనే ఇంత పెద్ద IT park ఎక్కడ లేదట. ప్రపంచంలోనే 300 ఎకరాలతోటి IT park కడతారు. ఈ IT park scheme ఏంటంటే అది గవర్నమెంట్ భూమి, గవర్నమెంట్ భూమి ఎప్పుడో ప్రైవేటు వ్యక్తులకు ఇచ్చినట్టు పాత డేట్లలో రాయించుకొని గవర్నమెంట్ నుంచి ఒక్కొక్కల ఖాతాల 80 లక్షల రూపాయలు ఉన్న విలువ భూమికి 15 లక్షల రూపాయలు ఖాతాలు వేయాలి. వాళ్ళ పైసలు తీసుకుపోయి ఎమ్మెల్యేకి ఇవ్వాలి. ఎమ్మెల్యే వాళ్ళకు ఒక ఇందిరమ్మ ఇల్లు ఇస్తాడు, వాళ్ళకు ఒక IT కంపెనీలో ఉద్యోగం పెట్టిస్తాడు. ఇవాళ మా ఎమ్మెల్యే చూపించే సినిమాలు ఎట్లున్నాయంటే బసంత్ నగర్ ఎయిర్పోర్ట్లో బిల్ గేట్స్ దిగుతాడు, ఈయన వేసే బ్రిడ్జ్ మీదకి వెళ్ళి గోదావరి బ్రిడ్జ్ మీద చక్కగా IT park వస్తాడు అన్నట్టున్నాడు. గోదావరి మీద ఇక్కడ వంతెన లేక చాలా ఇబ్బంది అవుతుంది. గత ముఖ్యమంత్రి కేసీఆర్ 2 సార్లు ఎన్నికలలో హామీ ఇచ్చి ఆఖరికి 10 సంవత్సరాల తర్వాత 165 కోట్లు శాంక్షన్ అయ్యి కాంట్రాక్ట్ కూడా ఇచ్చారు. ఇచ్చినాక ఈయన చేంజ్ చేసిండు, 165 కోట్లతోటి ఇప్పుడు నాకు కమిషన్ రాదు, కాంట్రాక్ట్ అయిపోయింది, బ్రిడ్జ్ ఇక్కడ కట్టే బదులు కొంచెం దూరం కడదాం, అక్కడైతే 500 కోట్లు అవుతాయి, మళ్ళీ కొత్త కమిషన్ మొదలు పెట్టచ్చని ఆ వచ్చిన గోదావరి వంతెనను కూడా క్యాన్సిల్ చేసిండు. మంచిర్యాల టౌన్లో ఫ్లైఓవర్లు కడతా అన్నాడు, అవి కట్టలేదు. ఇట్లా ఎమ్మెల్యే చేసేది ఏంటిదంటే సెటిల్మెంట్లు. ఇక మా లక్షెట్టిపేటల వ్యాపారస్తులు అందరూ భయపడతారట. పోయినసారి దసరా దీపావళికి మంచిర్యాల వ్యాపారస్తులది అయింది సంగతి. మంచిర్యాల వ్యాపారస్తులను బెదిరించి ఊలగొట్టిండు. మరి ఈసారి దసరా దీపావళికి లక్షెట్టిపేట వ్యాపారస్తులది అవుతుంది. ఈసారి రోడ్డు వైడనింగ్ పేరు మీద లక్షెట్టిపేటల దుకాన్లు ఊలగొట్టుడే, మళ్ళీ అందరు పైసలు ఇవ్వగానే సెటిల్మెంట్లు అవుడు. ఈసారి మీ లక్షెట్టిపేట వ్యాపారస్తులకు ఉన్నది. ఇట్లా మా ఎమ్మెల్యే సెటిల్మెంట్లు, భూ కబ్జాలు, వీటి మీద ఆయనకు ఆలోచన ఉన్నది. కానీ ఎల్లంపల్లి కొరకు ఈ ప్రాంతము రైతులందరూ కూడా వాళ్ళ పొలాలు, వాళ్ళ భూములు త్యాగాలు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం 20 సంవత్సరాల కింద ఎల్లంపల్లి బాధితుల కొరకు ప్రాజెక్ట్ కట్టించింది. 20 సంవత్సరాలైనా ఇప్పటి వరకు వాళ్ళకి నష్టపరిహారం రాలేదు. ఎమ్మెల్యే గారు నేను గెలిచినాక 100 రోజులల్లా ఎల్లంపల్లి బాధితులకు నష్టపరిహారం ఇప్పిస్తా అన్నాడు. 100 రోజులల్లా 20 నెలలు అయింది. నువ్వు పెద్ద నేనే రాజు, నేనే మంత్రి, నాకంటే పెద్ద సీనియర్ నాయకుడు ఎవడు లేడు, నేను పిలిస్తే నలుగురు మంత్రులు వస్తామంట కదా. మరి ఇదే గంగకు అటుపక్క ఉన్న ఎమ్మెల్యే, ఇదే ఎంపీ అక్కడ 18 కోట్ల రూపాయలు ఎల్లంపల్లి బాధితులకు ఇస్తే నువ్వెందుకు ఇక్కడ ఇప్పియలేకపోయినావని మేము అడుగుతాను. భారతీయ జనతా పార్టీ నాయకులు మేము ఎల్లంపల్లి బాధితుల కొరకు అడిగితే 5 కేసులు పెట్టారు ఇప్పటివరకు. మాము ఎల్లంపల్లి బాధితులను మోసం చేసిండు. ఇలా పక్కకు తలాపుకు గోదావరి ఉంటుంది, తలాపుకు గోదావరి ఉంటుంది, ఎల్లంపల్లి ప్రాజెక్ట్ ఉంటుంది. ఇక్కడ నుంచి నీళ్లు హైదరాబాద్ పోతాయి, కానీ ఇక్కడ రైతులకు రెండో పంటకు నీళ్లు రావు. ఇలా ఇక్కడ 30 దగ్గర నుంచి మొదలుకుంటే 42 వరకు ఇలా మన లక్షెట్టిపేట మండలము, హాజీపూర్ మండలంలో రెండో పంటకు నీళ్లు అందుతలేవు. గూడెం లిఫ్ట్ ఉంటుంది కానీ గూడెం వాళ్ళకు నీళ్లు రావు, కన్నెపల్లి వాళ్ళకు నీళ్లు రావు. మరి ఇక్కడ ఉన్న రైతాంగ సమస్యలు, సాగునీటి సమస్యలు ఎట్లా పరిష్కరించాలి? మొన్నటి దాకానేమో మంత్రి పదవి పంచాయతీ, నీకత్తదా నాకత్తదా, ప్రోటోకాల్ పంచాయతీ, ఎక్కడెక్కడో మంత్రులు ఈడికత్తారు కానీ జిల్లాలు ఉన్న మంత్రి రాడు. ఇక ఎంపీ సంగతి ఇప్పుడే మా వెంకన్న చెప్పిండు, ఎంపీకి రావాలంటే పాపం భయం అవుతుంది. ఇది కాంగ్రెస్ పార్టీలో ఉన్న అంతర్గత పోరు వలన ఇలా ఈ ప్రాంతము అభివృద్ధి చెందుతలేదు. గతంలో టీఆర్ఎస్ పార్టీకి ముగ్గురు ఎమ్మెల్యేలు ఉండే. టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అప్పుడు ఒక 420 మోసం చేసిండు, ఇప్పుడు వచ్చి ఈ 420 మోసం చేసిండు. ఈ రెండు పార్టీలను మీరు అందరూ కూడా చూసారు. అందుకనే మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, నిధులు వచ్చేటి కేంద్ర ప్రభుత్వమే, గ్రామీణ ప్రాంతాలు అభివృద్ధి చెందేది కేంద్ర ప్రభుత్వంతో. అందుకనే ఈ రాబోయే స్థానిక సంస్థ ఎన్నికలలో ఆ రెండు పార్టీలకు గుణపాఠం చెప్పి భారతీయ జనతా పార్టీని ప్రతి సర్పంచ్, ప్రతి ఎంపీటీసీ, జెడ్పీటీసీని గెలిపించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. భారత్ మాతాకి.